Hi friends, welcome to Prathibha's tasty kitchen. ఇవాళ స్వీట్ షాప్ స్టైల్ కరాచీ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక కేక్ టిన్లో లేదా ఒక మోల్డ్లో ఆయిల్ లేదా గీతోని బాగా గ్రీస్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఉండలు అనేవి ఏమి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక కప్పు మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ చేసుకుని అందులో 2 స్పూన్స్ వరకు వాటర్ మిలన్ సీడ్స్ని యాడ్ చేసి బాగా డ్రై రోస్ట్ చేయాలి. ఇలా డ్రై రోస్ట్ చేస్తే సీడ్స్ అనేవి తినేటప్పుడు చాలా క్రంచీగా ఉంటాయి. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 3/4 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుని షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని ఒకసారి కలిపి ఆ తర్వాత ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా కొద్దిసేపటి పాటు కలుపుతూ ఉంటే కార్న్ఫ్లోర్ మిక్చర్ అనేది దగ్గరికి పడుతుంది. ఇది దగ్గర పట్టేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకోవాలి. ఇలా ఈ మిక్చర్ అనేది పూర్తిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక పించ్ ఫుడ్ కలర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ గీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్చర్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి ఇందాక రోస్ట్ చేసుకున్న వాటర్ మిలన్ సీడ్స్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రీస్ చేసిన మోల్డ్లోకి దీన్ని యాడ్ చేసుకోవాలి. దీనిపైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తోని గార్నిష్ చేసుకుని ఒకసారి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ఒక 2 నుంచి 3 గంటల వరకు అలానే వదిలేసేయాలి. 2 నుంచి 3 గంటల తర్వాత దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతే, చాలా టేస్టీగా ఉండే Bombay Karachi Halwa అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.